Hello guys, welcome back to my channel Nanna Kuthuri Vlogs. So ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ మినీ వ్లాగ్లో అయితే మీకు చెప్పేశాను కదా. సో అదేనండి Trimurthula Vratham అన్నమాట మేమైతే చేసాం. సో మీరు కూడా చూస్తారని చెప్పి ఒక వ్లాగ్ అయితే తీసా. ఫస్ట్ మేము పూల దండతో డెకరేషన్ చేసుకున్నామన్నీ మీకైతే చూపించాం కదా. సో చూసారా, అండ్ స్వామివారిని చూస్తారా, మీరు కూడా దండం పెట్టుకోండి. అండ్ నేనైతే <laughs> పూజ నేనే చేస్తాను కదా, I mean కథ నేనే చదువుతాను కదా. సో ప్రతి ఇయర్ అలానే చేస్తాను. నా వ్లాగ్స్ని డైలీగా ఫాలో అయిన వాళ్ళకైతే మీకు తెలుస్తుంది, ఎందుకంటే ఆ లాస్ట్ ఇయర్ నేనే చదివాను కదా, ఆ పోయిన లాస్ట్ ఇయర్ కూడా నేనే చదివాను అనమాట కదా. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ విఘ్నేశ్వర స్వామి వారిని అయితే పెడతామన్నమాట. సో ముందుగా ఒకసారి ఏమి దీపాలు వెలిగించక ముందు, ఇంకా కలశాతకు ముందు, పూజ సాతకు ముందు మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేనైతే ఇదిగోండి ఇలా రెడీ అవుతున్నాను అనమాట. సో నా అవుట్ఫిట్, నా ఫేవరెట్ అవుట్ఫిట్ ఇది. సో చూస్తున్నారు కదా, ఇంకా చూసారా మేకప్ అన్నమాట. సో చెప్పాను కదా, ఓన్లీ యూట్యూబ్ వ్లాగ్స్ చేసేటప్పుడు అండ్ అలానే ఇంకా ఏదైనా డివోషనల్ టైము, పార్టీస్ లేదా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే అలా పెట్టుకుంటాను అనమాట మేకప్. ఇంకా అప్పుడప్పుడే వేసుకుంటాను. ఇంకా ఇక్కడ చూస్తున్నాక నేనైతే సర్దుతున్నాను అనమాట ముందు. ఇంకా అవన్నీ నీట్గా లైన్గా బాగుండాలి కదా, నీట్గా సర్దుతున్నాను. సో ఇంకా ఇక్కడ చూడండి, అలానే నా మినీ వ్లాగ్ని చూసి ఎంతమంది ఈ వ్లాగ్ చూస్తున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పాయండి గాయస్. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి గాయస్. మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ మీ ముందుకైతే తెచ్చేస్తాను. అలానే నోటిఫికేషన్స్ ఎవరైనా ఆన్ చేసుకోకపోతే నా ఛానల్లోకి వెళ్ళి నాన్న కూతురి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి నోటిఫికేషన్ బటన్ అయితే కనిపిస్తుంది అనమాట. సో నోటిఫికేషన్ బటన్ ఆన్ చేయండి గాయస్, ఓకేనా? సో అప్పుడు నేను పెట్టిన వీడియోస్ 1 సెకండ్కి మీ ఫోన్లోకి అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది, కొత్త వ్లాగ్ పెట్టా అని చెప్పి. <laughs> సో ఇంకా చూస్తున్నారా, ఇదిగోండి మేము ఎన్ని మేళాలు చేస్తున్నాము, అలానే మా పూజ ఎంతకు స్టార్ట్ చేసాము అవన్నీ ఈ వ్లాగ్లో అయితే చెప్తాను డీటెయిల్స్ మొత్తం. సో మీరు ఫుల్ వ్లాగ్ అయితే చూసేయండి గాయస్. చూసారా, అలత్లో పొరపాటు అనమాట. ఫుల్ వ్లాగ్ చూసేయండి కాదు, ఈ ఫుల్ వ్లాగ్ని అందరూ స్కిప్ చేయకుండా చూడండి గాయస్ అని చెప్తున్నాను. బట్ అలా వచ్చేసింది అనమాట. సో చూసారు కదా, ఇంకా విఘ్నేశ్వరుని అయితే పెట్టేశాము. సో చూస్తున్నారు కదా, ఇంకా ఫస్ట్ ఏది పూజ స్టార్ట్ చేసినా విఘ్నేశ్వరుడికే కదండి ఫస్ట్ పూజ స్టార్ట్ చేస్తాము. సో ఇంకా ఇప్పుడైతే విఘ్నేశ్వర పూజ అయితే అవుతుందన్నమాట. సో నేను కూడా కథ చదివేటప్పుడు మీరు కూడా వినండి. సో మీరు కూడా వినండి గాయస్, దండం పెట్టుకోండి మీరు కూడా. ఇంకా నేను కూడా దండం పెట్టుకొని ఒక పువ్వు అయితే విఘ్నేశ్వర దగ్గరికి అయితే వేసేస్తున్నా. సో చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ చూసారు కదా, విఘ్నేశ్వరికి పసుపు కుంకుమ గంధము అయితే వేస్తున్నా గాయస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే చదువుతాను వినండి. అబ్బో, ఇంకా పసుపు కుంకాలు గంధాలతో పూజ అయితే చేస్తున్నాను విఘ్నేశ్వరుడికి. సో చూసారా, సడన్గా నా రియాక్షన్ చూడండి మీరు. ఒకేసారి చూసి అని నవ్వాను, అడిగండి.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
ఇంకా చూసారు కదా, విఘ్నేశ్వర పూజ అయితే స్టార్ట్ అయితే చేశాను నేను. ఫస్ట్ శుక్లాంబరధరం నుంచి స్టార్ట్ చేశాను. అక్కడ బుక్లో ఎలా ఉంటే ఫుల్గా అలా చదివాను అనమాట. సో ఇంకా మీరు చూస్తున్నారు కదా, మీరు కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అండ్ ఈ వ్రతం చేశారా మీరు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి గాయస్. సో మీరే వారం చేస్తారు అని చెప్పి, అదే ఆదివారంలోనే ఏ వారం చేస్తారు అని చెప్పి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మేమైతే కార్తీక మాసం రెండో ఆదివారం రోజైతే ఈ Trimurthula vratham అయితే చేసాం గాయస్. సో మీరు కూడా ఆల్రెడీ తెలిసే ఉంటుంది మీకు కూడా, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫస్ట్ మినీ వ్లాగ్ అయితే పోస్ట్ చేశా కదా. సో అందులో కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పాను, బట్ ఫుల్ డీటెయిల్స్ ఫుల్ వ్లాగ్లో అయితే చెప్తాను అన్నాను. సో ఈ వ్లాగ్లోనే ఫుల్ డీటెయిల్స్ అయితే నేనైతే చెప్తాను గాయస్. ఇంకా విఘ్నేశ్వర పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు నేనైతే ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నా. నాకైతే కొబ్బరి నీళ్ళు అంటే చాలా ఇష్టము. సో చూసారు కదా, ఇంకా నేనైతే కొబ్బరికాయలు అయితే గట్టి కొడుతున్నాను అనమాట. సో నాకు Trimurthula vratham చూడడం, చేయడం, అలానే చదవడం, కథ చదవడం చాలా ఇష్టం అన్నమాట. మనసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఆల్సో సత్యనారాయణ స్వామి వారి వ్రతం కూడా నాకు చాలా ఇష్టము. ఇంక ఇక్కడ చూసారా గాయస్, ఇంకా కొబ్బరికాయ కొట్టేసాను కదా, స్వామివారి ముందు నైవేద్యంగా అయితే పెడుతున్నాను. అండ్ ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు మ్యూజిక్ అయితే పెట్టబోతున్నాను గాయస్. సో కొంతసేపు మ్యూజిక్ వింటూ చూడండి ఈ వీడియోని.
మేమైతే 3 మేళాలు అయితే అనుకున్నామండి. 3 మేళాలు అయితే చేస్తున్నాము. ఎన్ని మేళాలు చేసినా కడైతే ఒకసారి చదివితే చాలండి. వీలు లేని వాళ్ళు ఒకేసారి అన్ని మేళాలు చేసుకుంటారు. వీలున్న వాళ్ళు కార్తీక మాసంలో వారం వారము ఈ వ్రతం అయితే చేసుకోవచ్చండి. సో గాయస్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే హారతి అయితే ఇస్తున్నా. సో మీరు కూడా హారతి అయితే తీసుకోండి, నేను ఇస్తాను లేండి, ఓకేనా? సో మీరు హారతి తీసేసుకున్నారు కదా, గుడ్. <laughs> సో ఇంకా చూసారా, ఇంకా నేనైతే ఇక్కడ అగరబత్తులు అయితే వెలిగిస్తున్నా. సో మీరు కూడా చూస్తున్నారు కదా, అండ్ కింద లైట్స్ చూసారా, వాటర్ లైట్స్ అన్నమాట అవి. నేను ఆ లైట్స్ గురించి చాలాసార్లు అయితే నేనైతే చెప్పాను. అండ్ ఇక్కడ నేనైతే త్రినాథ స్వామి వారి ముందు ఇలాగ నేను దీపాలు అయితే వెలిగించాను. సో చూసారు కదా, వెలిగించగానే ఎంత కళ వచ్చారో, వావ్ కదా. ఇంకా నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. సో ఒకేసారి వెలుగులోకి వచ్చినట్టయితే అనిపించింది.
నమః. ఓం సర్వాయ నమః. ఓం ముకుందాయ నమః.
సో గాయస్ నేనైతే ఇప్పుడు శతనామావళి అయితే చదువుతున్నాను. సో చూస్తున్నారు కదా, అమ్మ బాబోయ్ ఎన్నిసార్లు చెప్పినా తక్కువ. నాకు ఆ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. <laughs> సో ఇంకా నేను ఇప్పుడు చూడండి, ఇదిగోండి జలదీపం వెలిగించడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో ఫైనల్లీ జలదీపం అయితే వెలిగించేసా, ఇదిగోండి ఫైనలీ.
త్రినాథ వ్రత కథ. భక్తులారా, మనసు నిర్మలంతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటి మాటికి.
ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఫైనలీ కథ చదవడం అయితే అయిపోయింది గాయస్. సో ఇంకా ఇదిగోండి, మీరే చూడండి. సో మీరు కూడా విన్నారా నా వాయిస్ని కథ చదివేటప్పుడు? <laughs> అండ్ నాకు చాలా ఇష్టం అన్నమాట కథ చదవడం. అండ్ మీరు కూడా చూసారు కదా ఆల్రెడీ. ఇంకా చూసారా, ఇంకా ఫైనల్లీ మా Trimurthula Vratham అయితే కంప్లీట్ అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. <laughs> ఇంకా అక్షింతలు అయితే వేసేస్తున్నా, ఇంకా దండం పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ నేను చదివేటప్పుడు ఇంకా స్వామివారు నా వెనకాలే ఉన్నారనమాట. అండ్ ఒక విషయం జరిగింది, అదేంటంటే నాకు ఎందుకో నా వెనకాలే ఉన్నారు స్వామివారు అని అయితే అనిపించింది. అప్పుడు నేను మధ్యలో మా పేరెంట్స్కి చెప్తే <laughs> ఏమైంది తెలుసా, షాక్ అయిపోయాను అనమాట. అందుకే సైలెంట్ అయిపోయాను. మా పేరెంట్స్కి చెప్తే వెంటనే తమలపాకు డెకరేషన్ చేసింది ఒకేసారి కింద పడింది అనమాట. లైక్ కింద పడడం మీన్స్ ఒక సైడే కింద పడింది. అంటే ఆహా దేవుడు కూడా అవును నేను ఉన్నాను అని అయితే చెప్తున్నారు అని అయితే అనిపించింది. నేను ఇలా అన్నానో లేదో ఒక్క సెకండ్కి తమలపాకు అయితే వన్ సైడ్ అయితే కింద పడిపోయింది మాల. అమ్మో నిజంగా స్వామివారు ఉన్నారు అని అయితే అనుకున్నాను. అలా అవగానే నాకు ఇంకా ఫుల్గా హ్యాపీ అయిపోయాను. అలానే కొంచెం అమ్మో అనుకున్నాను. బట్ నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను ఫైనల్గా. ఎందుకంటే మేము పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పూజ ఎండింగ్ చేసే వరకు, ఎండ్ చేసే వరకు అలా శబ్దాలు వస్తూనే ఉన్నాయి. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అయితే వచ్చారు.
నాకైతే కన్ఫామ్గా అలా అయితే అనిపించింది. ఇంకా చూసారు కదా, ఇదిగోండి. ఇంకా నేనైతే ఇంకా నైవేద్యం అయితే చూపించేస్తున్నాను. మీరు కూడా చూస్తున్నారు కదా, స్వామివారికి నైవేద్యం చూపిస్తున్నా, ఇంకా చూపిస్తున్నా, మీరు కూడా చూడండి. ఇదిగోండి ఇదిగోండి, ఓకేనా. సో ఇంకా దండం అయితే పెట్టేసుకుంటున్నా. ఏదైనా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఎలాంటి కోరికలైనా తీరుతాయి కదా, ధర్మబద్ధమైన కోరికలు. ఎటువంటి భయము ఏమీ లేకుండా స్వామివారి మీద భారం పెట్టి నేను ఇలా హారతి అయితే వెలిగిస్తున్నా గైస్. సో చూసారు కదా, ఫైనల్గా వెలిగించాను. ఇంకా వ్రత కూడా మంగళహారతి అయితే చదువుతాను నేను ఇప్పుడు.
మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన
వింటున్నారా మీరు కూడా?
మంగళం గరుడధ్వజ నీలాచాయ నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీలక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం.
మీరు కూడా వింటున్నారు కదా, అండ్ మీరు కూడా దండం పెట్టుకోండి గైస్. సో చూసారా హారతి. ఇంక నేను కూడా దండం అయితే పెట్టేసుకుంటాను. హారతి వస్తుంది చూడండి, వచ్చింది. ఇంక ఇప్పుడు హారతి అయితే నేనైతే తీసుకుంటున్నాను, మీరు కూడా తీసుకోండి హారతిని, ఓకేనా. ఇంక ఇక్కడ చూసారు కదా ప్రసాదం అన్నమాట. ప్రసాదం తినకపోతే ఎలాగండి, అదే కదా మెయిన్. <laughs> సో ఇంకా చూసారా ప్రసాదం అయితే తినేస్తున్నాను నేను. తినేసా ప్రసాదం, స్వామివారిని తలుచుకొని ప్రసాదం అయితే తినేసాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇవి మా అపార్ట్మెంట్ వాళ్ళకి ప్రసాదాలు పంచడానికి అయితే నేను ఇవి పట్టుకు వెళ్తున్నాను. అండ్ నేను కూడా అపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చేటప్పుడు నేను కూడా వ్లాగ్ వీడియో అయితే తీస్తాను. సో మీరు కూడా చూడండి. సో కొంచెం కొత్తగా ఉంటారు కదా అని చెప్పి ఇలా తీస్తున్నా, ఇదిగోండి. సో <laughs> నా ఎక్స్ప్రెషన్స్ చూడండి. <laughs> అలా ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి ప్రసాదాలు పంచేసి అయితే నేను ఇంటికైతే వచ్చేసాను. మా అపార్ట్మెంట్లోనే చాలా ఫ్లాట్స్కి నేను చాలా కవర్ చేశాను అనమాట వ్లాగ్ వీడియో తీయడం. బట్ ఒక 2-3 కొన్ని అయితే అవ్వలేదు, ఎందుకంటే నాకు కొంచెం ఫ్రీగా లేదనమాట. సో అంటే ఒక పక్క ప్లేట్ పట్టుకోవడం బరువుగా ఉంది, అలానే ఒక హ్యాండ్తో వ్లాగ్ తీయడం. సో అందుకే ఇంకా నాకు ఇలా ఐడియా అయితే వచ్చింది. ఇంకా చూస్తున్నా కదా, ఇంకా మళ్ళీ ఇంకొక ఫ్లోర్కి వచ్చి నేను మీకైతే చూపిస్తున్నా గాయస్. సో చూస్తున్నారు కదా ప్లేట్ అని చెప్పి. అండ్ ఇక్కడైతే కాలింగ్ బెల్ కొట్టడం. అండ్ <laughs> అక్కడక్కడ చిన్నపిల్లలు వస్తే వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను అనమాట. ఎంత బుద్ధిగా ఉంటారో చిన్నపిల్లలు చూసారా <laughs> కదా. యాక్చువల్లీ ఇన్ని మినిట్స్ వస్తానంటే నేనైతే అనుకోలేదు, వ్లాగ్ తక్కువ వస్తుందేమో అనుకున్నాను. బట్ ఒకేసారి చూసేసరికి ఒక 25 to 30 minutes వచ్చింది. అలా తీగ తీగ ఇలా 18 మినిట్స్ దాకా తెచ్చానమాట. సో చూసారు కదా, 18 అంటే 18 కాదు, 19 లోపే. సో చూసారు కదా, మరి ఈ యొక్క వీడియోకి ఇంకా అలా ఎలా ఉంటే అలా పెట్టేద్దాము, ఇంకా అడ్జస్ట్ చేయడానికి అవ్వదు, అన్నీ ఇంపార్టెంట్గా తీసాను కదా అని చెప్పి. సో ఇంకా నేనైతే ఏది అడ్జస్ట్ అయితే చేయలేదు. సో ఇంకా నేను ఎలా ఉందో అలానే పెట్టేశాను, బిలో 19 మినిట్స్. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అండ్ నేనైతే ఇలా కెమెరా అయితే సెట్ చేసుకున్నాను అనమాట. సో చేత్తో పట్టుకోవాలంటే ఒక పక్క చెప్పాను కదా ఆల్రెడీ, ఒక హ్యాండ్తో బరువుగా ప్రసాదాలు అయితే ఉంటాయన్నమాట ట్రే, ఇంకో హ్యాండ్తో ఫోన్ పట్టుకోలేనని చెప్పి. సో ఇంక నేను ఎలాగా ఇలా ఇక్కడ పెట్టేశాను. ఐడియా బాగుంది అని అయితే అనిపించింది నాకు. అండ్ మళ్ళీ ఈ అపార్ట్మెంట్కి అదే ఈ ఫ్లాట్కి ఇచ్చేసాక వేరే ఫ్లాట్ దగ్గరికి అయితే వచ్చాను గాయస్. సో మళ్ళీ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఇలా ఇస్తున్నాను అనమాట ప్రసాదం. సో నాకు కూడా ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి ఇలా ప్రసాదాలు ఇవ్వడం నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. అండ్ ఇక్కడ కూడా చూడండి, చిన్న బాబు అయితే వస్తాడనమాట. ఫస్ట్ ఇదిగోండి, నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టము. ఎక్కడ ఎవరు కనిపించినా నేను ఎలా మాట్లాడుతూనే ఉంటాను అనమాట చిన్నపిల్లలతో. ఇక్కడ కూడా నేను ఇలాగే చిన్నపిల్లలతో అయితే మాట్లాడుతున్నాను ఈ బాబుతో. సో చూసారు కదా, ఆ బాబు కూడా మాట్లాడుతున్నారు, తీసుకో తీసుకో అని చెప్పి. సో చూసారు కదా, ఇంకా చూసారా, ఇంకా ప్రసాదాలు అయితే నేను ఇచ్చేస్తున్నా గాయస్. ఇంక మళ్ళీ నేనైతే ఇప్పుడు సెల్ఫీ వ్లాగ్ అయితే తీసుకుంటాను. సో మరి మీరు కూడా చూడండి, ఓకేనా? ఇంకా బాబుతో మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా నేను అటు ఇటు ఇటు అటు ఇటు అటు పరిగెడుతున్నాడు. చూసారు కదా, ఎంతైనా ఆ సందడే వేరు కదా. ఇంకా చెప్పాను కదా సెల్ఫీ వ్లాగ్ అయితే తీసుకుంటాను ఫైనల్గా అని చెప్పి, ఇంకా సెల్ఫీ వ్లాగ్ కూడా తీసేసుకున్నాను అనమాట. ఇంకా ఇవి కూడా నేనైతే ఇచ్చేస్తాను ప్రసాదాలు మా అపార్ట్మెంట్ వాళ్ళకి. సో ఇంకా అది అయిపోయాక ఇంకా మీరు కూడా ఇది చూడండి. ఇంకా ఇక్కడితో లాస్ట్ వన్ అనమాట. ఇంకా ఎక్కువ కవర్ చేశాను అనుకోండి, ఇంకా 25 మినిట్స్ అలా అయితే వచ్చిందనమాట. అంత లెంత్ చూడలేరు కదా అని చెప్పి నేను ఇంత చేశాను వీడియో. సో చూడండి, ఇంకా ఫైనల్లీ ఇంకా మొత్తానికి అందరింటికి ప్రసాదాలు పనిచేసి అయితే వచ్చేసా. ఇదిగోండి ఆ స్మైల్ చూడండి నేను. సో ఫైనల్గా అయిపోయింది కదా అని అన్నారు. ఎస్ అయిపోయింది అని అయితే అంటున్నాను అనమాట. ఇంకొకసారి కూర్చొని దండం పెట్టుకోలేదు కదా వ్రతం అయిపోయాక అని చెప్పి కూర్చొని దండం పెట్టుకుంటున్నాను. ఇంకా ఫ్రీ అయిపోవడం మీ గాయస్. సో రెండు ఈరోజు ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ అని మీకు నచ్చినట్టయితే please
Like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. So until then, take care, bye.